My Bommarillu suneetha's kitchen rice చేశానండి. వాంగిభాత్ చేస్తున్నాను. వాంగిభాత్కు కావాల్సిన ఐటమ్స్ అండి: వట్టిమిరపకాయ, వంకాయలు, చెక్క లవంగ చెక్క లవంగ ఎలాచి, ధనియాలు, పోపుకు పల్లీలు, శనగపప్పు కింద ఉన్నాయండి శనగపప్పు, కరివేపాకు. ఎలా చేస్తానో చూడండి. ముందుగా ఇవన్నీ ధనియాలు, పోపు దినుసులన్నీ వేయించుకోవాలండి. వట్టి మిరపకాయలు వేయించుకోవాలి. ఇవి గ్రైండ్కి వేసుకోవాలండి. ముందు నూనె వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగ, ఎలాచి అండి. చెక్క, లవంగాలు, ఎలాచి ఇవన్నీ వేయించుకోవాలండి. ఇవి వేయించినాక కొద్దిగా సగంలో సగం వేగినాక అప్పుడు ఒట్టిమిరపకాయ వేస్తే సరిపోతుంది. ఒట్టిమిరపకాయ ముందే వేస్తే బ్లాక్ అయిపోతుందండి, మాడిపోతుంది. ఒట్టిమిరపకాయలు మధ్యలో వేయాలండి. ఇవి సగము వేగినాక ఒట్టిమిరపకాయ సగం మధ్యలో వేస్తే ఒట్టిమిరపకాయ కూడా ఈక్వల్గా ఉంటుంది. ముందే వేస్తే బ్లాక్ అయిపోతుంది ఒట్టిమిరపకాయ. హాఫ్ స్పూన్ వేసుకున్నానండి ఆయిల్. ఆయిల్లో వేయించుకుంటేనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. పొట్టు కూడా వేయించుకుంటారు, వేస్తే బాగుండదండి. ఇప్పుడు ఇప్పుడు పూర్తిగా చేసుకుంటే ఆయిల్ వేయించుకోవచ్చు. కొంతమంది చేసి పెట్టుకుంటారు కదా, అప్పుడు డ్రై చేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మటుకే చేసుకుంటానండి. ఇప్పుడు వేసుకోవాలండి. ఇవి ఒట్టి మిరపకాయ వేసుకుంటున్నానండి. ప్లేట్లకు తీసుకుంటానండి. ఎగిపోయినాయి, ప్లేట్లకు తీసుకుంటాను. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి, ఈక్వల్గా ఏగుతాయి. ఫ్లేమ్ అనేది మంట పెట్ట ఎక్కువ పెట్టకూడదండి. వంకాయలకు ఆయిల్ పెట్టుకున్నానండి. వంకాయలు ముందు వేయించి పక్కకు పెట్టేసుకుంటానండి. వంకాయలు అనేది లాస్ట్కి అంతా కలిపినాక వంకాయలు వేసుకుంటే బాగుంటుంది. ముందు పల్లీలు వేస్తానండి. అయ్యో, శనగపప్పు వేసుకోలేదా? శనగపప్పు వద్దండి, శనగపప్పు వద్దా?
నీ ఇష్టం, ఏమంటే ఇస్తా.
శనగపప్పు పల్లీలు వేసుకుంటున్నానండి, వేయించుకున్నాను. ఇవి పక్కకు పెట్టేసుకోండి. కరివేపాకు వేసుకోండి. చివర్లో వేస్తే కొంచెం గ్రీన్గా ఉంటుంది, ముందే వేస్తే నల్లగా అయిపోతుంది, వాడి బ్లాక్ అయిపోతుంది. వంకాయలు వేస్తానండి. ఉప్పేసి బాగా తరిగి పెట్టుకున్నానండి. ఉప్పేసి బ్లాక్ కావాలన్నమాట. వాంగిభాత్ అంటారండి. వంకాయలు వేస్తాం కాబట్టి అన్నీ ఎక్కువ వాంగిభాత్ అంటారు. ఇవి గ్రైండ్కి వేస్తానండి. వేయించి పెట్టుకున్నా కదా, ఇవి గ్రైండ్కి వేసేస్తే మెత్తగా వేసుకోవాలండి. ఆకాకు వేసుకోకుండా ఇది మెత్తగా వేసుకోవాలి. కొంచెం ఇవి లేటు. కండ బాగుందండి వంకాయ. అన్నీ చేసినామండి. ఈసారి నాకైతే బొంత కాకరకాయలు దొరకలేదు. మాకెంత ఇష్టమో అంత ఇష్టము. మామూనగర్లో అస్సలు దొరకలేదు. మాకు బొంత కాకరకాయలు అంటే అంత ఇష్టం. ఈ సంవత్సరం దొరకలేదు. ఎక్కడ చూసినా ఎంత దూరం పోయినా దొరకలేదు.
ఈసారి బొంత కాకరకాయలు తినలేదండి. బొంత కాకరకాయ కర్రీ చేసి చూపిద్దాము అనుకున్నా, అవి అస్సలు దొరకలేదు. కొంచెం మామనగర్లో వెరైటీస్ దొరకవండి. వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అనేటివి రకరకాలు దొరకవు. కర్నూలు సైడ్ బాగా దొరుకుతాయండి. మా అమ్మ వాళ్ళు కర్నూలు కదా, కర్నూలు సైడ్ బాగా దొరుకుతాయి అన్నీ. అంటే కర్నూలు సైడ్ బొంత కాకరకాయ అంటే తెలియదులేండి, కర్నూలులో తెలియవు బొంత కాకరకాయలు. ఇవి తెలంగాణ సైడ్వే బొంత కాకరకాయలు, కానీ మాకు దొరకలేదు. తెలంగాణ అయినా కానీ ఇక్కడ అస్సలు దొరకలేదు మామనగర్లో. మా అమ్మ వాళ్ళు రాయలసీమ కదండి, వాళ్ళ బొంత కాకరకాయలు అంటే తెలియవు. మళ్ళీ ఇక్కడ దొరకలేదు కాబట్టి అక్కడ అమ్ముతున్నారో ఏమో మాకు తెలియదు, కానీ అమ్మని అడగాలి. ఇట్లా లో ఫ్లేమ్ సన్నగా పెట్టుకొని చేసుకోండి. ఆ కారం వేసుకొచ్చుకునే వరకు నేను ఇవి ఇట్లనే సన్న మంట మీద వేయించుకుంటానండి. అంత లోపల ఈ కారం వేసుకొచ్చుకుంటానండి మిక్సీకి. కారం వేసుకొని మిక్సీకి త్రీ స్పూన్స్ అన్నానికి కారానికి కలపట్టు అంత కలిపి నేను మిక్సీ దీనిలోనే వేస్తానండి ఉప్పు. ఇది కారానికండి. రెండు రెండు గ్లాసులు రైస్ పోసినానండి. రెండు గ్లాసులు రైస్ పోసిన అంతా దీనిలోనే వేసేస్తే సరిపోతుంది. కరెక్ట్ వేయించినానండి, ఎక్కువ వేయించలేదు పొడి కూడా. దీనిలో కొంచెం ఇంగువ వేసి గ్రైండ్కి వేస్తానండి. గ్రైండ్కి వేస్తానండి, ఇంగువ వేస్తున్నానండి. ఇట్లా ప్లెయిన్గా అంతా ముందుగా కలిపేసుకోవాలి. వేడివేడి మీద పుట్నాలు, వేడివేడి మీద పల్లీలు, వంకాయలు వేస్తే మెత్తగా అయిపోతాయండి. ఇట్లా చల్లగైనాక వేసుకోవాలండి. కారం ముందు వేసి ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేస్తానండి. వంకాయలు వేసినాక మళ్ళీ కలుపు వంకాయలు వేసి మళ్ళీ కలిపినాక వంకాయలు వేసి కలుపుకున్నాను కదండి. చల్లగైంది కొంచెము. ఇప్పుడు అంత పల్లీలు వేసి కలిపేస్తానండి. లైట్గా కలపండి, మన మెత్తగా అది వంకాయలు అనేది నలిగిపోతాయి అన్నమాట. చేయితోనే కలపాలండి, కలవదు లేకుంటే. వాంగిబాత్ తయారైందండి.
ఇప్పుడు పల్లీలు వేయించుకునేటివన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట, రోస్ట్గా ఉంటాయి. ఇట్లా చల్లగా అయినాక కలిపితేనే అన్నం అనేది పల్లీలు అవన్నీ. వంగిబాత్ రెడీ అండి. వంగిబాత్ అయిపోయింది, చేసేసానండి. పావురానికి పెట్టి ఏమండి, పావురానికి పెడుతురా. అయిపోయిందండి, వంగిబాత్ రెడీ చేసేసిన. పెట్టిస్తానండి మా వారికి. తీసుకోండి.